హలో అండి, welcome to Telangana recipes. Today's recipe వచ్చేసి పెసరపప్పుతో గారెలు. వీటిని ముద్ద గారెలు, pesarapappuvadalu అని కూడా అంటారు. ఈ పెసరపప్పు వడల్ని ఇన్స్టాంట్గా చేసేయొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా తక్కువ టైంలో టేస్టీగా చేసేయొచ్చు. అప్పటికప్పుడు చేసుకునే పెసరపప్పు వడల్ని క్రిస్పీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా పెసరపప్పుని తీసుకోవాలి. నేను 2 కప్పుల పెసరపప్పుని తీసుకున్నాను. నీట్గా 2-3 సార్లు కడిగి పెట్టుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని గంట వరకు నానబెట్టుకోవాలి. టైం లేనప్పుడు వేడి నీళ్ళతో నానబెట్టుకుంటే 10 నిమిషాల్లో నానిపోతాయి. పప్పు నానేలోపు ఉల్లిగడ్డని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా ఎల్లిపాయల్ని, పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులో కారపొడి వేసుకోము కాబట్టి పచ్చిమిర్చిని ఎక్కువగానే తీసుకోవాలి. ఇంకా 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా తీసుకోవాలి. పప్పు నానిన తర్వాత స్టెయినర్లోకి తీసుకొని వాటర్ అంతా తీసేయాలి. పప్పులో ఉండే వాటర్ అంతా పోయేలోపు మిక్సీ జార్లోకి పచ్చిమిర్చిని, ఉల్లిగడ్డల్ని, ఇంకా ఎల్లిపాయల్ని, ధనియాలని, ఇంకా జీలకర్రని కూడా తీసుకోవాలి. ఇందులోకే మనం నానబెట్టిన పప్పుని తీసుకోవాలి. పప్పుని పూర్తిగా తీసుకోకుండా సగం వరకు తీసుకోవాలి. సగం పప్పుని తర్వాత పిండిలో కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని సగం వరకు పప్పును వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పిండిని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, బరకగా చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకుంటే వడలు రావు. అందుకే సగం పప్పుని గ్రైండ్ చేసుకొని సగం పప్పుని అందులో కలుపుకోవాలి. మీరు గ్రైండ్ చేసే మిక్సీ జార్ చిన్నదైతే పప్పుని 2 సార్లు తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పిండిలో మిగిలిన పప్పుని యాడ్ చేసుకొని కలుపుకొని అందులో టేస్ట్కి తగినంతగా ఉప్పును వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని, కట్ చేసి కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా తీసుకోవాలి. కరివేపాకు ఇంకా కొత్తిమీరని పిండిలోకి తీసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం పిండిని టేస్ట్ చేసి చూసుకోవాలి. సాల్ట్ తక్కువగా ఉంటే ఇంకొంచెం వేసుకోండి. కారం తక్కువగా అనిపిస్తే కొన్ని పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకొని ఈ పిండిలో వేసుకొని కలుపుకోండి. పప్పు వడల్ని ఫ్రై చేసుకోవడం కోసం ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత అందులోకి పప్పు వడలని వేసుకోవాలి. వడలను వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇలా పిండిని కొంచెంగా తీసుకొని మధ్యలో హోల్ చేసుకొని రౌండ్గా అనుకొని ఆయిల్లోకి తీసుకోవాలి. ఇలా అన్నీ లో ఫ్లేమ్లో పెట్టే తీసుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్ చిల్లకుండా ఉంటుంది.
ఆయిల్కి సరిపడా వడల్ని తీసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే వడలు బయటికి కలర్ చేంజ్ అవుతాయి, కానీ లోపల పిండి ఉడకకుండా ఉంటుంది. అందుకనే మీడియం ఫ్లేమ్లోనే వడల్ని ఫ్రై చేసుకోవాలి. వడలన్నీ వేసుకున్న తర్వాత అన్నీ ఇలా ఫ్లిప్ చేసుకుంటూ చేసుకోవాలి. అలా అయితే రెండు వైపులా కాలుతాయి. వడలన్నీ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఇలా ఫ్లిప్ చేసుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. వడలని ఇలా బాగా ఫ్రై చేసుకుంటేనే క్రిస్పీగా అండ్ టేస్టీగా వస్తాయి. చూసారు కదా, వడలన్నీ ఇలా కలర్ చేంజ్ అవుతాయి. ఇలా అన్నీ చేంజ్ అయిన తర్వాత స్టెయినర్లోకి లేదంటే ప్లేట్లోకి తీసుకోవాలి. అన్ని వడలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తే లోపల పిండి కూడా ఉడుకుతుంది, వడలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా అన్నీ తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మళ్ళీ కడాయిలోకి మళ్ళీ పప్పు వడల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు వడలు చిన్నపిల్లలకైతే కెచప్తో సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు తక్కువ టైంలో చేసుకునే బ్రేక్ఫాస్ట్ లేదంటే స్నాక్ రెసిపీ ఈ pesarapappuvadalu. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.